జెన్కోనో ట్రాన్స్కోనో తెలియదు, మన సిఎండి ప్రభాకర్ రావు గారు ఒక అమ్మాయికి ఉద్యోగం ఇచ్చిండ్రు. మరి ఆమె జీతభత్యాలు తీసుకొని ఇంట్లోనే ఉన్నది. ఆమె పేరు బోయినపల్లి సరిత. ఈవిడ Boyinapalli Vinod kumar మాజీ పార్లమెంట్ సభ్యులు, TRS పార్టీలో ఒక ప్రముఖ నాయకుడు. ఈ విధంగా చేసిండు, వాళ్ళ చుట్టాలకు ఇప్పించుకున్నాడని చెప్పి తీన్మార్ మల్లన్న గారు క్యూ న్యూస్లో ఉదయం పూట మాట్లాడిండట. అది చూసి బీజేపీ పార్టీ సోషల్ మీడియా వాళ్ళు, తదనంతరం Congress పార్టీ సోషల్ మీడియా వాళ్ళు దాన్ని విస్తృతంగా వైరల్ చేశారు. ఇది ప్రపంచం మొత్తం తిరిగి వచ్చింది. ఎందుకంటారంటే నాకు నా మిత్రులు, మా బంధువులు అమెరికాలో, ఇంగ్లాండ్లో, ఆస్ట్రేలియాలో నా మిత్రుడు ఆయన బిడ్డ డెలివరీ కోసం అయితే వాళ్ళ భార్యాభర్తలు వీళ్ళు అక్కడి నుండి, నా చిన్ననాటి క్లాస్మేటు న్యూజిలాండ్లో సెటిల్ అయ్యిండు, వాళ్ళు అందరు ఫోన్లు చేశారు. వినోద్ నీకు అన్న లేడు కదా, మరి ఈ అన్న ఎక్కడ వచ్చిండు, ఈ అన్న బిడ్డ ఎక్కడి నుంచి వచ్చింది వినోద్ అని అడిగారు.
మార్పు లేని.
నేను చెప్పిన ఇదంతా కూడా పచ్చి అబద్ధాలు, నేను తీవ్రంగా రేపు ఖండిస్తున్నానని చెప్పి కూడా నా మిత్రులకి, మా కుటుంబ సభ్యులకు చెప్పడం జరిగింది. నేను ఒకే విషయం అడుగుతున్నా జర్నలిస్టులని, అందరినీ కాదు, ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం అనేది ఒక సబ్జెక్ట్ ఉంటుంది. ఎందుకంటే నేను యూనివర్సిటీలో ఒక విద్యార్థి నాయకుడిగా ఉన్నప్పుడు అన్ని డిపార్ట్మెంట్ల విద్యార్థులతో కలిసి తిరిగేది. ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం చేసేటప్పుడు ఆ ఇన్వెస్టిగేషన్ లోపల ఏదైనా తప్పిదాలు జరిగితే మళ్ళీ వాళ్ళని క్రాస్ చెక్ చేసుకోవాలి. నిన్న ఆ క్యూ న్యూస్లో తీన్మార్ మల్లన్న గారు సరైన బ్యూజీ ఉంటే నాకు ఫోన్ చేయకుండా అట్లీస్ట్ SMS చేయను, నేను రిప్లై ఇద్దును కదా. నాకు అలాంటి బంధువులు ఎవరు లేరు, నాకు అన్న లేడు, అన్న బిడ్డ లేదు అని చెప్తున్నాను కదా. ఇవాళ ఏమైంది, ఆ వ్యాఖ్యానాలు చేయడం వల్ల ఇప్పుడు నేను ఎంతమంది దగ్గర తిరిగి చెప్పుకోవాలి నాకు అన్న లేడు, అన్న బిడ్డ లేరు, నేను ఉద్యోగం ఇప్పియలేదు, అది తప్పని ఎట్లా చెప్పగలుగుతా? మీ ద్వారా తప్పితే. నాకు అందుకే ఈ అవకాశం ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా పిలుచుకున్నా ఈరోజు ఉదయం పూట. ఆ ఉద్యోగం ఏంది, ఎవరికి ఆ ఉద్యోగం ఇచ్చిండ్రు, ఎక్కడ పని చేస్తున్నారు, ఆ ఉద్యోగం కూడా ఎట్లిచ్చిండ్రు, అవన్నీ నాకు తెలియదు. నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. అలాంటి వ్యక్తి నాకు సమీప బంధువులు కూడా లేరు. బోయినపల్లి అనేటువంటి ఇంటి పేరు నాది. పూర్వపు ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నారు, మన కరీంనగర్ జిల్లాలో ఉన్నారు, వరంగల్ జిల్లాలో ఉన్నారు, ఖమ్మం జిల్లాలో ఉన్నారు, నల్గొండ జిల్లాలో ఉన్నారు, మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నారు. కాబట్టి ఒక ఇంటి పేరు ఒకటైతే బంధువులు అవుతారా? ఇట్లా what is this journalism? ఎటు పోతున్నది? ఇలా నీరవ్ మోడీ గారు ఉన్నారు, కోట్ల రూపాయలు బ్యాంకులకు ముంచి మన దేశాన్ని నుంచి పోయి ఇలా లండన్లో బతుకుతాడు బ్రహ్మాండంగా. ఆడ పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకొని ఉన్నాడు అక్కడ. మరి ఆ మోడీకును మన ప్రధానమంత్రి మోడీ గారికి చుట్టరికం ఉందని చెప్పచ్చా? లేదా ఆయన తప్పులు చేసిన వాటికి ఈయనను మనం నిందించగలుగుతామా? బీజేపీ మిత్రులు చెప్పాలి.